మంచిగా ఒక రౌండ్ వేసుకోండి.
ఉమ్.
చిన్నారి నాటి చిట్టి తండ్రి,
ఏం చేస్తున్నావు మా?
ఇప్పుడు ఇప్పుతా ఉంది మా గుడ్లో.
నిద్రపో బంగారు తండ్రి, జో జో
ఉంది మా ఏనండి ఉంది.
మా కన్నయ్య అలసిపోయినాడు.
జో దీపానంద జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
వాళ్ళ అమ్మమ్మ పాట పాడితే ఇదేం పాట దేవుడు అనుకుంటున్నాడు. వద్దంట వాడికి. బొమ్మలు వచ్చినాయి మా వాడికి వచ్చాయి.
అమ్మో ఇన్నా తీయాల్సిందేనా?
ఉమ్. అభిమానం మన మీద అభిమానంతో.
ఎప్పటికి అవుతుంది అభిమానం, ఎప్పటికి అవుతుంది ఇవన్నీ. అమ్మో ఈయన వదలకు, పట్టుకో.
నేనేం చేయను, మాకు చేతులు.
ఆడిపించుకోండి మీరంతా.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే విషయం ఏంటంటే కన్నయ్యకి మొన్న శనివారం నాడు పుట్టినరోజు గ్రాండ్గా జరిగింది. ఫస్ట్ ఇయర్ పుట్టినరోజు. నేనైతే చాలా సంతోషంగా, మా ఫ్యామిలీ మొత్తం చాలా ఎప్పుడెప్పుడు వస్తుందా వీరు ఫస్ట్ ఇయర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసాము. ఎదురు చూసినట్టుగా ఫస్ట్ ఇయర్ అయితే జరిగిపోయింది. ఎంత సంతోషంగా అంటే అందరూ ఎంజాయ్మెంట్ చేసామన్నమాట. చాలా చాలా సంతోషంగా ఉంది. కన్నయ్యకి వచ్చిన గిఫ్ట్లన్నీ గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసి చూస్తున్నాము. అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూస్తున్నాము. చాలామంది వచ్చారు. అందరు మనస్ఫూర్తిగా దీవించి మనస్ఫూర్తిగా మాకైతే చాలా సంతోషం వేసింది అన్నమాట వాళ్ళైతే దీవించినందుకు. మా కన్నయ్యకి మా రోహన్కి ఇంతలా అసలు జరుగుతున్న ఫంక్షను గ్రాండ్గా జరుగుతుందని నేను కళ్ళు కూడా ఊహించలేదన్నమాట. అందరైతే వచ్చి దీవించినందుకు ఎంతో సంతోషం వేసింది. పెద్ద పెద్ద ఆఫీసర్ వాళ్ళు, పెద్ద పెద్ద డాక్టర్లు, ఇంకా తెలిసిన వాళ్ళు, బంధుమిత్రులు, పక్కన వాళ్ళు, ఆ ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ వచ్చారు. చాలా సంతోషం వేసింది అన్నమాట. ఎందుకు పదే పదే సంతోషం అంటున్నానంటే మనకి మన ఇంట్లో ఎవరు కానీ పిల్లలు ఫంక్షన్ జరిగితేనే కదండి మనకి చాలా సంతోషం. దానికి మించిన సంతోషం ఇంకేది ఉండదన్నమాట. ఇంకా విషయానికి వస్తే మాత్రం కన్నయ్యకి చాలా బొమ్మలు వచ్చినాయి, చాలా బట్టలు వచ్చినాయి, టెడ్డీ బియర్లు వచ్చినాయి. ఇదో కన్నయ్యకి చూడండి ఎంత బాగా ఏరోప్లేన్తో ఆడుకుంటున్నాడో. కన్నయ్యకి ఇది నచ్చలేదు అది నచ్చలేదు అనేది కాకుండా అన్ని బొమ్మలు నచ్చినాయి. వాడికైతే అన్ని బట్టలు నప్పుతుంది, అన్నీ మంచి మంచి ఇచ్చినారు. వాడికి సెట్ సూట్ అయ్యే బట్టలే అందరూ తీసుకొచ్చి ఇచ్చినారు అన్నమాట. ఇంకైతే ఇది నేను రివీల్ చేయను అన్నమాట, మీరే తెలుసుకోవాలి ఇదైతే ఏంటో. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, చాలా చెప్పుకోవాల్సి ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఏంటో మీకే తెలుస్తుంది. ఫోటో ఫోటో కదా, ఎంత బాగుందో చూడండి. ఎలా ఉన్నాయి మా కన్నయ్యది మాది ఫోటో బాగుంటే ఒక కామెంట్ చేసుకోండి.
ఇంకైతే నాకు టైర్డ్ అంటే టైర్డ్ అయిపోయాను. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా టైర్డ్ అయిపోయారన్నమాట. అసలైతే ఈలోపు మా ఆయన వచ్చి నైట్ పదకొండు అయింది, గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసి అందరికీ చూపి వీడియో తీస్తాను, గిఫ్ట్ ఓపెన్ చెయ్యి అన్నారు. నా వల్ల కాదు, నేను పొద్దున్న ఓపెన్ చేస్తాను, టైర్డ్ అయిపోయాను, తలకాయ నొప్పిగా ఉండి నా వల్ల కాదంటే, లేదు ఇప్పుడు చూపి వీడియో తీసుకున్నా మళ్ళీ బాగున్నావు కదా, శారీలో బాగున్నావు, వీడియో తీస్తాను అనేసి కూర్చోబెట్టి గిఫ్ట్లు అన్నీ ఓపెన్ చేయించారన్నమాట. అప్పటికైతే చాలా ఫుల్ నొప్పి, ఫుల్ తలనొప్పిగా ఉంది. నేనైతే ఓపెన్ ఓపెన్ చేసే కూడా ఓపిక లేకపోతే ఓ అలాగే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇంకా కన్నయ్య అయితే చూడండి బుద్ధిమంతుల్లాగా ఎలా కూర్చున్నాడు, రాముడు మంచి బాలుడు అన్నట్టుగా కూర్చున్నాడు. వాడికి లోపల నాకు నా జాకెట్ ఒక తాడు దొరికింది అందుకని ఆడుకుంటూ ఉన్నాడు. చిలిపి కృష్ణుడు చిలిపి పనులన్నీ చేస్తారన్నమాట. ఇంకొంతమంది అయితే మా కన్నయ్య ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే దగ్గరుండి అందరికీ భోజనాలు వడ్డించి మరీ మర్యాదలు చేసి పంపించారన్నమాట. తెలిసిన వాళ్ళు చాలా చాలా thanks చెప్పాలి వాళ్ళకైతే. అసలైతే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ లాగా దగ్గరుండి చూసుకున్నారన్నమాట. వాళ్ళు కనుక ఫంక్షన్కి హెల్ప్ చేయకపోయి ఉంటే మాకు కాళ్ళు చేతులు కూడా ఆడేది కాదు, మేమైతే చేసుకోలేం లేకపోయే వాళ్ళము. వాళ్ళు ఉన్నారు కాబట్టి సొంత మనుషులాగా చేశారు కాబట్టి మాకు ఫంక్షన్ జరిగిందన్నమాట. వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను మా ఫ్యామిలీ తరపున, నా తరపున, అందరి తరపున నేనే thanks చెప్తున్నాను అన్నమాట. ఇంకా పోటీ విషయానికి వస్తే ఈ బుక్ ఒకటి ఆన్లైన్లో నేను చూశాను అన్నమాట. ఇది ఎప్పటి నుంచో కన్నయ్యకి కొందాము అను అని నేను అనుకుంటూ ఉన్నా. అయితే ఇప్పుడైతే కన్నయ్య కన్నయ్యకి చెప్పించినా కూడా పలకలేడు. కాకపోతే ఇప్పటి నుంచి నేర్పిస్తే కొంచెం జ్ఞానం అనేది పెరుగుతుందని తీసుకున్నాం అనుకున్నాను ఈ బుక్. కానీ గిఫ్ట్ భలే ఇచ్చారు, తెలిసిన వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా మేము మేము కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా గిఫ్ట్లు ఇచ్చామన్నమాట. మా అత్తయ్య ఒక గుర్రం బొమ్మ, మా ఆయన నేను ఒక కారు, మా అమ్మ నాన్న ఒక సైకిలు, మా వదిన ఒక సైకిలు, మా ఆయన ఫ్రెండ్స్ కూడా ఒక కార్లు, చిన్న చిన్న కార్లు ఇచ్చారు వారికి తగ్గట్టు అలా అన్నమాట. ఇంకా సైకిల్స్ అంతా లాస్ట్లో చూపిస్తాను, లాస్ట్ వీడియోలో ఉంటుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇంకా కన్నయ్యకి నేను మా ఆయన కలిసి ఒక కారు కొన్నాము. ఆ కారు ఎక్కడ బర్త్డే రోజు పెట్టలేమేమో అనుకున్నాము, ఎందుకంటే ఆ కారు స్టక్ అయిపోయింది. ఇంకైతే ఆ కారు బాగా చేసి ఇచ్చారు. మా ఆయనకి తెలిసిన వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగా చేసి ఇచ్చారన్నమాట. నేను ఎక్కడ పుట్టినరోజుకి పెట్టలేనేమో అనుకున్నా, అది కూడా ఆశ తీరిపోయింది. బర్త్డే రోజు పెట్టాము. నాకేమో బర్త్డే రోజే పెట్టాలని ఆశ అలాగే ఉండిపోయేదన్నమాట. ఆ కారు రిపేర్ ఇంకా బాగా అవ్వకపోయింటే ఆ ఆశ అలాగే ఉండేది. ఇంకైతే కన్నయ్య బర్త్డే ఎలాగోలా అయిపోయింది, చాలా బాగా జరిగిపోయింది అన్నమాట. నేనైతే నేను మా ఫ్యామిలీ నమ్మలేకపోతున్నాము, కన్నయ్యకి అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా అని ఇంకా కలలాగే ఉందన్నమాట. మేమైతే మంత్ మంత్కి కన్నయ్య చేసే పనులకి ఈ మంత్ అలా చేశారు, ఈ మంత్ అలా చేశారు, బోర్ల పడ్డారు అని చాలా చెప్పుకుంటూ చాలా నవ్వుకుంటూ మురిసిపోయామన్నమాట. అసలే వన్ ఇయర్ బర్త్డే అవ్వటంతో మాకు అసలే వన్ ఇయర్ అయిపోయిందా అనిపిస్తుంది. ఇప్ప ఇప్పటికే నమ్మలేకపోతున్నాము. ఇంకొకటి ఏంటంటే మా శుభకర్ మేడం కూడా వచ్చారు. ఆ మేడం నాకు డెలివరీ చేసిన మేడం. ఆ మేడంతో ఒక వీడియో కొన్ని ఫోటోలు కూడా తీసుకున్నామన్నమాట. మా మేడం కూడా రావటంతో ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. వచ్చి ఆశీర్వదించారు కూడా కన్నయ్యని. ఇంకొకటి ఏంటంటే మా ఫోన్లో ఫంక్షన్ వీడియో కూడా తీసుకున్నాం అనుకున్నాను, కానీ కుదరలేకపోయింది. ఎవరు తీసేవాళ్ళు కూడా లేదు, అందుకని తీయలేదు. అది కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను ఈ వీడియోకి, కానీ ఆ రోజంతా టైము సరిపోలేదన్నమాట. మాకే అందరికీ కేక్ కటింగు పం పంచి ఇవ్వటము అంతా ఆ రోజుకి టైం కుదరలేదన్నమాట. వచ్చిన వాళ్ళు కూడా ఏదో ఒక పని పాపం మాకు హెల్ప్ చేస్తున్నారు, అందుకని ఇంకా ఎవరు లేదన్నమాట వీడియో తీసేకి, అందుకని మేము తీయలేకపోయాము. ఇంకైతే నాకు గిఫ్ట్స్ ఎప్పుడెప్పుడు అయిపోతున్నాయి అనిపించింది. చాలా హెడ్డేక్గా ఉండి అప్పటికే టైర్డ్ అయిపోయి ఉన్నామన్నమాట. కానీ ఎంత తలనొప్పి ఉన్నా కూడా కన్నయ్య గిఫ్ట్స్ కదా, ఒక్కొక్కటి ఓపెన్ చేసే కొద్దీ చాలా బాగున్నాయి అన్నమాట. గిఫ్ట్స్ అన్నీ డ్రెస్సులు అన్నీ చాలా బాగున్నాయి. కన్నయ్య కూడా చాలా బాగా నచ్చినాయి అన్నమాట గిఫ్ట్స్ అన్నీ. వాడు అన్ని బొమ్మలతో ఆడుకుంటున్నాడు, బోరే కొట్టలేదన్నమాట. ఇంకా కన్నయ్య అయితే ఏడుస్తారు అనుకున్నాం, అసలు తిన్నగా ఉంటారా లేదో అనుకున్నాం. కొంతమందికి అయితే బర్త్డే రోజు అంటే పడద్దు కదా, ఏడుస్తారు అనుకున్నాం. వీడైతే ఏడవకుండా అంటే కొంచెం నసిగాడు. వాడికి ఫ్యాను ఏసీ ఏది లేదు అక్కడ, నసిగాడు. కొంచెం అయితే విసుక్కున్నారు, కానీ కొంచెం కాముగా ఉన్నారు, ఎక్కువ ఏడవలేదు. చాలా బుద్ధిమంతులాగే ఉన్నారు దాదాపు.
ఇంకా కన్నయ్య బర్త్డే అయిందో లేదో నెక్స్ట్ డే ఆ రోజు నైటు రెండు అడుగులు నాలుగు అడుగులు అలా ఒక రెండు గంటల సేపు అడుగులు ఆపకుండా నడుస్తూ ఉన్నాడు అన్నమాట. నడక కూడా వచ్చేసింది. ఫస్ట్ ఫస్ట్ నడక మాకు మాకైతే ఎంతో సంతోషం వేసింది అన్నమాట. వాడు నడుస్తుంటే ముద్దు ముద్దు అడుగులు వేసుకుంటూ ఉంటే ముద్దు ముద్దుగా ముచ్చటగా ఎంతో బాగా అనిపించింది. అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది అన్నమాట. మా ఇంట్లో అన్ని పండుగల కన్నా మా కన్నయ్య పుట్టిందే పెద్ద పండుగ. వారి నుంచి వచ్చింది ప్రతిదీ ఏదైనా పెద్ద పండుగలా జరుపుకుంటాము. ఎవరికైనా కూడా అంతే కదండి, వాళ్ళ వాళ్ళ ఇంట్లో అన్ని పండుగల కన్నా పిల్లల పండుగలు ఎక్కువ సంతోషాన్ని ఇస్తాయి. ఇంకా నాకే ఓపిక లేదు. సాయంత్రం అంతా రెడీ అయ్యి వెళ్ళి అక్కడ పార్టీ చేసుకుని వచ్చేపాటికి సాయంత్రానికి నైట్కి వచ్చేపాటికి నాకే ఓపిక లేదు. ఇంకా మా ఆయనకి ఎలా ఉండాలి, పొద్దునుంచి నైట్ దాకా అన్నీ మా ఆయన డెకరేషన్స్ పార్టీ అన్నీ చేసుకుని వచ్చేపాటికి ఎంత టైర్డ్గా ఉండి ఉంటుండో పాపం. పాప అప్పటికి వీడియో తీస్తున్నా కూడా మా ఆయనకి ఓపిక లేక అలాగే కూర్చుని ఉండిపోయి చూస్తూ ఉన్నారు. అంటే కొంచెం కదిలిస్తూ వీడియో నిద్రకు వస్తూ అలా ఉన్నారన్నమాట. చాలా ఓపిక అప్పటికే పోయింది, నశించిపోయింది ఓపిక. ఇంకా ఏమైనా తప్పు మాట్లాడంటే నన్ను క్షమించండి. నాకైతే వీడియోలో మాట్లాడాలంటే కొంచెం తడబడతానన్నమాట. నాకు సరిగ్గా మాట్లాడాలంటే రాదు, తడబడతాను. నన్ను క్షమించండి ఏమైనా తప్పు మాట్లాడుంటే. ఇంకైతే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక నుండి ఏదో ఒక వీడియో తీసి అప్లోడ్ చేయటానికి ప్రయత్నిస్తాను. ఏదో ఒకటైనా అప్లోడ్ చేస్తాను. దానికి కొంచెం మీ సపోర్ట్ కావాలి. ఇంకా కన్నయ్యని చూసుకోవడం వల్ల, కన్నయ్య పనుల వల్ల వీడియోస్ ఏం తీయలేదు. తీసినవి ఎప్పుడో పార్టీవి అప్లోడ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇక నుంచి అయినా న్యూ వీడియో కొట్టు కొట్టి తీసి అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకేంటంటే కన్నయ్య గిఫ్ట్స్ కానీ డ్రెస్సులు కానీ కన్నయ్యకి వచ్చిన ప్రతిదీ కానీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా చాలా బొమ్మలు కన్నయ్యకి వచ్చినాయి కాబట్టి వాటితోనే వాడు ఆడుకుంటారు కూర్చుని. ఇంకా నాకు పనులు చేసుకోగలుగుతాను, వీడియోస్ కూడా అప్పుడప్పుడు తీసి అప్లోడ్ చేయగలుగుతాను అన్నమాట. ఇంకా ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు సపోర్ట్ చేయటం వల్ల కొన్ని కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ చేయగలుగుతామన్నమాట.
అది ఫ్రెండ్స్, మొత్తానికైతే కన్నయ్య బర్త్డే పూర్తి అయిందన్నమాట. ఇంకైతే మీకు వీడియో బోర్ కొట్టుంటుంది, కానీ కొంచెం బోర్ కొట్టిన చూడమని మేము చెప్పమన్నమాట. మీకు నచ్చితేనే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అన్నీ మర్చిపోవద్దు. ఇంకైతే కొన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తానన్నమాట, వాటికి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ గ్లాస్ గురించి చెప్తూ మర్చిపోయానన్నమాట. తమిళనాడు సైడ్లో పెద్ద ఫేమస్ ఈ గ్లాసు, అందరూ ఎక్కువ ఈ గ్లాసుల్లోనే తాగుతారన్నమాట. సరే ఫ్రెండ్స్, మీకు ఎక్కువ మాట్లాడితే లెంత్ ఎక్కువ అవుతుంది, వీడియో కూడా బోర్ కొడుతుంది అన్నమాట. ఎక్కువ మాట్లాడను, బోర్ తెప్పించను, సారీ. Bye bye.
Okay.
ఇవాళ అయితే మా రోహన్ ఫంక్షన్ చాలా గ్రాండ్గా, హ్యాపీగా, సంతోషంగా జరిగిపోయింది. మా రోహన్కి ఇన్ని గిఫ్ట్ వచ్చాయి. నేను ఏదో ఇవన్నీ ఇలా చిండ్రవండ్రంగా ఉంది, చిండ్రవండ్రగా ఉంది సర్దుకుంటున్నాము. ఇప్పుడు టైం ఎంత అయిందంటే పన్నెండున్నర వస్తుంది నైట్, మిడ్ నైట్ పన్నెండున్నర వస్తుంది. నాకు వీళ్ళు అప్పు చెప్పారు, ఈ మొత్తం పదకొండింటికి అప్పు చెప్తే ఇప్పుడు అయింది. అది ఫ్రెండ్స్, మీకు గనుక మా రోహన్ ఫంక్షన్ వీడియో నచ్చి, అంటే ఫంక్షన్ తీయలేదు పూర్తిగా, మాకు టైం లేక.
Rohan function gifts video.
Rohan function gift videos బాగా నచ్చి నచ్చితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you, bye bye అండి. చెప్పండి బాయ్ బాయ్.
ఇదొక గిఫ్ట్ కన్నయ్యకి గుర్రంది. ఇంకోటి ముందుకి తీసుకురండి. ఓయ్ ముందుకి. నిన్న ఈ గిఫ్ట్లు చూపించలేదు, అందుకని ఇవాళ చూపిస్తున్నాము. మొత్తం ఒకే వీడియోలో వస్తుంది.
చూడు.
తిని తండ్రి ఒక్కొక్క గిఫ్ట్ పెట్టండి. అది అదొక గిఫ్ట్, ఇదొక గిఫ్ట్, ఇదొక గిఫ్ట్ కన్నయ్యకి, ఇదొకటి గిఫ్ట్. బాగుంది కన్నానా? దో మా ఆయన ఇంకొకటి లాగుతున్నాడు. ఇదొక గిఫ్ట్ కన్నయ్యకి. ఓకే, ఇదొక గిఫ్ట్. ఇంకా సైకిలు, ఇదో ఇదొక గిఫ్ట్.
అది కడ్డీ, అది కడ్డీ.
ఇంకా చిన్న చీర కన్నయ్యకి, ఇదొక గిఫ్ట్ అన్నమాట. ఇన్ని వచ్చినాయి పుట్టినరోజుకి వీడికి బర్త్డే గిఫ్ట్ చాలా వచ్చినాయి. కన్నాను నాను రే చూడు, నాను నాను ఏం చేస్తున్నావు నువ్వు? ఓకే, ఇవంతా సెట్ చేసి ఒక వీడియో పెట్టానన్నమాట, అందులో చూసుకోండి. Bye bye.